రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే టీడీపీ గెలిచిన తర్వాత కొంతమందికి పిచ్చోళ్ళు, మెంటలోళ్ళు అందరూ బయటపడ్డారనే చెప్పుకోవచ్చు. టీడీపీ కార్యకర్తలు చూస్తే వైసీపీ కార్యకర్తల మీద, వైసీపీ సచివాలయాల మీద, వైఎస్ఆర్ విగ్రహాలన్నీ ధ్వంసం చేశారు. అది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే శిలాఫలకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలని వీటన్నిటిని పగలగొట్టేశారు. అదొక పైశాచిక ఆనందం పొంది కొంతమందిని పాపము చొక్కాలు ఇప్పదీసి మోకాళ్ళ మీద కూర్చోబెట్టుకొని ఏదైతే లోకేష్ బాబు గారి ఫోటోకి క్షమాపణ చెప్పించి వాళ్ళ పైశాచిక ఆనందము పొందారు. కొంతమంది అయితే ఏదైతే అయ్యన్న పాత్రుడు అయ్యన్న పాత్రుడు లాంటి సీనియర్ నాయకులు కానీ బహిరంగంగానే ఏలే ఏదైతే వాలంటీర్లు ఉన్నారో వాలంటీర్లు గతంలో వాలంటీర్గా చేసిన వాళ్ళు వాళ్ళని ఈ మీ ఇప్పుడు గెలిచాం కదా, గెలిచిన తర్వాత ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఊరుకున్నా మేమైతే ఊరుకోము, మిమ్మల్ని అంటే మహిళల్ని కానీ ఎల్తోటి లాతో సంభవిస్తూ వాళ్ళని రోడ్డు మీదకి ఏడ్సొచ్చి కొడతాము అని విపరీతంగా ఇది చేశారు. తర్వాత ఏదైతే బాబు గారు క్షమించినా మేమైతే క్షమించము అనే విధంగా బహిరంగంగానే మాట్లాడారు. అయితే పాపము జగన్మోహన్ రెడ్డి గారు సరే ఓటమి అనేది ఎవరికైనా సహజం, టీడీపీ ఓడిపోయింది, వైసీపీ ఓడిపోయింది, అది సహజం సహజమే. కానీ ఒక వయసులో అంటే కాటికి కాళ్ళు జాపిన ముసలోళ్ళు కానీ కాటికి కాళ్ళు జాపిన ముసలోళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం, దానికి అయ్యన్న పాత్రుడు అయ్యన్న పాత్రుడు వాళ్ళ ఇంట్లో ముసలాయన అంటే కాటికి కాలు జాపుతాడు సావు. జగన్మోహన్ రెడ్డి గారు చచ్చిపో ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు, చచ్చిపోయేదాకా ఇది చేయాలి అని ఒక ప్రతిపక్షంలో సరే ఓడిపోయాడు, గతంలో టీడీపీ ఓడిపోయింది, నారా చంద్రబాబు నాయుడు చచ్చిపోవాలని అనుకున్నారు ఎవరైనా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే ఓడిపోయాడే కానీ ఇంకా చచ్చిపోతే బాగుండు, చచ్చిపోవాలా అని అని కోరుకుంటున్నాడే ఆ ముసలాయన అయ్యన్న పాత్రుడు. దానికి బాగుంది, ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు, చచ్చిపోతే బాగుండు అనే విధంగా కోరుకుంటున్నారంటే ఎంత దారుణంగా అంటే ఎంత పైశాచిక కార్యకర్తలు కాదు, ఇటు టీడీపీ నాయకులు కాదు, మరీ బరి తెగించి జగన్మోహన్ రెడ్డి గారు సావును కోరుకుంటున్నారంటే ఆ వాళ్ళకంటే ముందు ఈ కాలు కాటికి కాలు చాపిన ముసలోడే చచ్చిపోతాడని, లేకపోతే అయ్యన్న పాత్రుడు ఏ రోడ్డు యాక్సిడెంట్లో చచ్చిపోతాడో కానీ చూడాలి, వెయిట్ చేయాలి ఎవరు ముందు చచ్చిపోతాడో. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు కానీ చచ్చిపోలేదుగా, దానికి చచ్చిపోవాలని కోరుకుంటున్నారు చూడు, దాన్ని అనుకోవాలి. ఇల్లు పైచా పైచాచిక పైశాచిక ఆనందం ఎంత దారుణంగా తయారైందని.